బెంగళూరులో వచ్చిన వరద ముచ్చట చూయించినాం కదా, ఇక మన ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వచ్చిన వరదను చూడుర్రి. మండలానికి ఏమన్నా ఆపద వస్తే అందరూ ఎమ్మార్వో ఆఫీస్ తాను కురుకుతారు. అసోంటిది ఎమ్మార్వో ఆఫీసే ఇప్పుడు ఆపత్లో చిక్కింది. అది ఎట్లా ఏం కథ అనేది అరుచుకొని వద్దాం పార్రి.
విజయవాడ దిక్కు కొట్టిన వానలు ఎంత పని చేసినాయి. మామూలుగా టైంకి ఆఫీస్కి వచ్చి అర్రలా కూర్చొని ఆఫీసర్లను విజయవాడ దిక్కు కొట్టిన వానలు ఎంత పని చేసినాయి, గింత జాలి దయ కూడా లేదు కదమ్మా. మామూలుగా టైంకి ఆఫీస్కి వచ్చి అర్రలా కూర్చొని ఆఫీసర్లను ఏకంగా బిల్డింగ్ స్లాబ్ ఎక్కి చెట్టు కింద కూర్చొని పని చేసేటట్టు చేసినాయి పోరి. వరద బాధితులను కాపాడాల్సిన ఎమ్మార్వో ఆఫీసే ఇట్లా వరదల్లో చిక్కింది. విజయవాడ దిక్కు దంచికొట్టిన వానలతోటి ఇబ్రహీంపట్నం మండలం ఎమ్మార్వో ఆఫీసు సగం వరదలనే మునికేసింది. ఆఫీసులో మూటలు కట్టి పడేసిన రికార్డులు ముందే చెదలు పట్టుంటే ఇగో ఈ వరదల మునిగి పుష్కరతానం చేసినంత పుణ్యం మూటగట్టుకున్నాయి. పాపం ఆఫీస్ రూమ్లోనే కూర్చొని పనిచేసేందుకు అపసోపాలు పడే ఆఫీసర్లు ఏకంగా బిల్డింగు మీదకి ఎక్కి ప్లాస్టిక్ కుర్చీ చేసుకొని చెట్టు కింద కూర్చొని డ్యూటీ చేసి వాళ్ళ విధి నిబద్ధతను సాటుకున్నారు. ఇక మోటార్ ఫిట్టింగ్ చేసి ఆఫీసును ఆక్రమించిన వరద నీళ్లను బయటకు తోడే ఎగురం చేసిరు. అందరికి న్యాయం చేసే ఎమ్మార్వో ఆఫీస్ని వరద చూడుర్రి ఎంత అన్యాయం చేసి కాలవడే.